శనివారం శామీర్ పేట్ మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఎల్లుబాయి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీటీసీలు కోడూరి అశోక్, సగ్గు శ్రీనివాస్, వైస్ ఎంపీపీ ఎల్లు సుజాతలు మాట్లాడుతూ గత నాలుగేళ్లుగా ప్రతి మూడు నెలలకోసారి నిర్వహించే సమావేశంలో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువస్తే ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదని, బడాబాబులకు మాత్రం పెద్దపీట వేస్తూ క్షణాల్లో వారి పనులు చక్కబెడుతున్నారని విమర్శించారు.
సార్ కూడా ఆవేదన వ్యక్తం చేసింది, మా మేడం కూడా అంటుంది. మీరు మీరు మీకు ఎట్లయితే ఇబ్బంది ఉందో వ్యవస్థలో మాకు కూడా అవతల వాళ్ళని అంత ఎక్కువ ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా మా మీద వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మేడం. ఇప్పుడు పరిస్థితులు అయితే రోజుకు ఒక మూడు కేసులు నాలుగు కేసులు చూస్తున్నాం. ఇట్లా మే మా పర్సనల్ ఉద్యోగాలు పర్సనల్ లైఫ్ కూడా కాపాడుకునే బాధ్యత అయితే మాకు ఉంటుంది. తను త్రీ డేస్ బ్యాక్ పర్మిషన్ పేపర్ ఇచ్చింది, అది ఎంక్వైరీ చేసి మేము ఇచ్చేది ఉంటుంది. ఇంకోటి హౌస్ నెంబర్ విషయం అనేది ఆ రోజు మేము కూడా మాట్లాడినాం కదా మేడం, యాదవ్ అది అది మాత్రం మనం ఏం చేయలేము మేడం. అంటే వాళ్ళ వాళ్ళ ఇంటి పంచాయతీలు అన్ని తెచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీ మీద రుద్దడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడుకుని అన్నదమ్ముల పంచాయతీని పరిష్కరించడానికి అయితే పంచాయతీ సెక్రటరీ లేడు మేడం. వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఏమైనా చెప్పుకొని వాళ్ళు ఇట్లా మేము మాట్లాడుకున్నాము, ఇట్లా ఈ భాగాలు మేము పంచుకుంటాం అన్నదమ్ములు అంత అంతంత వరకు మేము చేయగలుగుతాం. కానీ వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ పంచాయతీలు తెంపడానికి అయితే మేము లేదు కదా. వాళ్ళ ఊరు పెద్ద మనుషులు చెప్పినా వినట్లేదు, వాళ్ళు ఏది ఆయన పేరు మర్చిపోయాను, ఆమె వినట్లేదు. ఊరు పెద్ద మనుషులు చెప్పినా అశోక్ యాదవ్ అని ఉన్నాడు.
విలేజ్ నెంబర్ అయితే బావుపేట మొత్తం కాకుండా కూడా ఫోరు చూడరు ఏం లేదు.
అవును మేడం, పెద్దవాళ్ళు హెచ్ఎండిఏ పర్మిషన్ తెచ్చుకుంటే మేమేం కాపుతాం మేడం. ఒకటి ఊర్లో చిన్న చిన్న కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా కట్టినా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ కట్టినా ఆపుతాం మేడం. లీగల్గా వాళ్ళు కట్టుకుంటే మాత్రం ఆపడానికి మాకు లేదు మేడం. అది మేడం ఎన్ఓసి ఇవ్వాలి, అది మన డ్యూటీ. ఇవ్వకపోతే ఇప్పుడు ఇది ఆదిలాబాద్ జిల్లాలో వాడు పర్మిషన్ హెచ్ఎండిఏ పోతే లక్ష లక్షలు ఫీజులు అవుతాయి మేడం. అట్లా మీరు పోకండి, మన విలేజ్ కంటే తీసుకోండి అని చెప్తారు. ఎంతున్నా కొన్ని కొన్ని వ్యవస్థలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు మనం గట్టిగా సాగదీస్తే మాత్రం పరిస్థితులు బాగాలేవు మేడం. మా విషయం కూడా మీరు కొంచెం అర్థం చేసుకోండి. మీరు ఎట్లయితే మేము విన్నామో మా అధికారుల పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకొని మాకు కూడా సహకరిస్తే ఎక్కడైనా కానీ మేము పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం. మీరు వాల్యూ చేయడానికి కానీ రెస్పెక్ట్ చేయడానికి కానీ ఎక్కడ వెనుక పోము madam. Thank you madam. Madam దాని పాతే ఆల్రెడీ దాని మీద రిపోర్ట్స్ కూడా మనీ ఇచ్చింది, ఎంక్వైరీ రిపోర్ట్స్ మన మండల మండలంలో సబ్మిట్ చేసింది, ఆల్రెడీ ఇచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు ఏ సెక్రటరీ నాకు ఏ సెక్రటరీ ప్రతి ఒక్క సెక్రటరీ నాకు ఏం జరుగుతలేదు, అవి ఇచ్చేస్తున్నాడు.
అంటే ఏం జరుగుతలేదు, మీకు వచ్చినాక మాకు
నేను అందులో అయితే నేను వచ్చినాక ఒక పర్మిషన్.
వాష్రూమ్స్ కానీ, వాటర్ కానీ, కిచెన్ కానీ ఎటువంటి సౌకర్యం లేకుండా ఒక చిన్న రూమ్ తీసుకొని థర్టీ టూ మెంబర్స్ చిన్నపిల్లలు ఉన్నారు సార్ ఆ స్కూల్లో. ఆ స్కూల్ నడిపిస్తున్నారు. ఆయమ్మ టీచర్ ఇద్దరు మెయింటెనెన్స్ కట్టుకుంటున్నారు, దానికి రెంట్ కట్టుకుంటూ నడిపిస్తున్నారు సార్. రెండు వేల పద్దెనిమిది రెండవ తారీఖు ఐదో నెల రెండు వేల పద్దెనిమిది నాడు ఆ ఊరు మాజీ సర్పంచ్ గారు నీరుడు కృష్ణ గారు తీర్మానం చేసి రెండు వందల గజాల జాగా one forty seven sir survey number ఇది ఇవ్వడం జరిగింది. తీర్మానం చేసి మొత్తం ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది సార్. దాన్ని మేము ఎంక్వైరీ సర్వే చేసి ఎంక్వైరీ సర్వే చేసి ఆ ల్యాండ్ ఏదైతే ఉన్నదో అది మా ఎంపీటీసీ కన్నా హ్యాండ్ ఓవర్ చేస్తే మేము దాన్ని కొంచెం కన్స్ట్రక్షన్ చేసి మా సొంత డబ్బులతో అయినా సరే వాళ్ళకి చేసి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాం సార్. మీతో మూడో ఎంఆర్ఓ సార్ ఇప్పుడు మారడం జరిగింది. కనీసం మీరన్నా మేము దిగిపోయే స్టేజ్లో ఇది నా సొంత పని కాదు, మా ఇంటి పని కాదు సార్, ఇది గవర్నమెంట్ చిన్న పిల్లలు గరీబ్ పిల్లలు చదువుకునే స్కూల్ సార్ అది. దాన్ని కొంచెం మాకు ఆ ల్యాండ్ సర్వే చేసి నాకు ఆ ల్యాండ్ అప్పచెప్తే నా సొంత ఖర్చు వెచ్చించి అయినా సరే నేను వాళ్ళకు స్కూల్ చేసిస్తానని మీకు మాటిస్తున్నాను సార్. దయచేసి మీరు ఈ రెండు రోజుల్లో నాకు కొంచెం సర్వే చేసి మాకు అప్పగించగలరని నా యొక్క మనవి సార్.